విశాఖపట్నంలోని యూనివర్సల్ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్పై దర్యాప్తు కొనసాగుతున్న కొద్దీ పలు షాకింగ్ విషయాలు బయటపడుతున్నాయి. డీసీపీ రష్మి పెరుమాల్ తెలిపిన వివరాల ప్రకారం సరోగసి పేరుతో చైల్డ్ ట్రాఫికింగ్ జరుగుతుందని, ఫెర్టిలిటీ సెంటర్లో జరిగే లావాదేవీలు పూర్తిగా మోసపూరితమైనవని చెప్పారు. ఓకే, ఇంకా లాగొద్దు, డైరెక్ట్ పాయింట్లోకి వెళ్దాం. అది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో సంతానం కోసం వచ్చిన ఓ దంపతులకు క్లినిక్ యజమాని డాక్టర్ నమ్రత సరోగసి ద్వారా బిడ్డ కల్పిస్తామని చెప్పింది. ఈ ప్రక్రియ కోసం తొమ్మిది నెలల పాటు లక్షల రూపాయలు వసూలు చేశారు. రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఓ మగ శిశువు పుట్టిన తర్వాత తప్పుడు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు, నకిలీ డిఎన్ఏ రిపోర్ట్ ఇచ్చి ఆ బిడ్డను అప్పగించారు. దీంతో అనుమానం వచ్చిన దంపతులు డిఎన్ఏ పరీక్ష చేయించగా బిడ్డ వారిది కాదని నిరూపణ అయింది. మోసపోయినట్టు గ్రహించిన వారు పోలీసులను ఆశ్రయించారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. విచారణలో డాక్టర్ నమ్రత చిన్నపిల్లలను కొనుగోలు చేసి సరోగసి బిడ్డలుగా చూపుతూ విక్రయించిందని బయటపడింది. ఇంకొంచెం డీప్గా వెళ్తే దర్యాప్తులో భాగంగా నమ్రత ఢిల్లీకి చెందిన గర్భిణి నుంచి శిశువును తొంభై వేల రూపాయలు కొనుగోలు చేసి సరోగసి బిడ్డగా చెప్పి ఆంధ్రప్రదేశ్లోని దంపతులకు నలభై లక్షలకు విక్రయించినట్టు తేలింది. ప్రతి క్లయింట్ నుంచి ఇరవై నుంచి ముప్పై లక్షలు వసూలు చేస్తూ బిడ్డలను సరఫరా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే ఇప్పటికే నమ్రతపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పదికి పైగా కేసులు నమోదయ్యాయి. విశాఖపట్నం, గుంటూరు పోలీస్ స్టేషన్లో కూడా పాత కేసులు ఉన్నాయి. ఫెర్టిలిటీ సెంటర్ రిజిస్ట్రేషన్ రద్దయినా ఆమె మరో డాక్టర్ పేరుతో మోసాన్ని కొనసాగించిందని పోలీసులు తెలిపారు. పోలీసులు ఇప్పటి వరకు ఎనిమిది మంది కీలక నిందితులను అరెస్ట్ చేశారు. ఓకే, ఫైనల్గా ఆమెనైతే ఏదైతే ఫెర్టిలిటీ సెంటర్తో బిజినెస్ చేస్తుందో ఆమెనైతే అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఆమెతో పాటు ఇంకొక ఎనిమిది మంది నిందితులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీని గురించి ఇంకొంచెం డీటెయిల్గా నాకు వీడియో కావాలంటావా? కింద క్వశ్చన్ చేయి. నువ్వు క్వశ్చన్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో వీడియో నీ ముందుంటుంది.